ఈరోజు మన రెసిపీ పుల్ల పుల్లని కమ్మ కమ్మని వాక్కాయ పచ్చడి తయారు చేసుకుందాం. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. కమ్మటి వాక్కాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. Welcome back Lakshmi Telugu vantalu channel. ముందుగా ఈ సీజన్లో ఎక్కువగా దొరికే వాక్కాయలతో పచ్చడి చూద్దాం. ఇక్కడ నేను పావు కిలో వరకు వాక్కాయలు తీసుకున్నాను. ఈ వాక్కాయలనే కొంతమంది కల్లంకాయలని కూడా అంటారు. ఈ వాక్కాయలను శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా మధ్యలో కోసుకోవాలి. ఈ మధ్యలో ఉన్న గింజలను తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గింజలను తీసేసుకోవాలి. ఇలా 4 ముక్కలుగా కోసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా ఈ విధంగానే చేసుకోవాలి. ఈ వాక్కాయలను కట్ చేసుకోవటం ఇబ్బందే, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి పప్పులోకి chetni చేసిన, కారం చేసినా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను chetni చూపించబోతున్నాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలోకైతే చాలా బాగుంటుంది. అచ్చం చింతకాయ పచ్చడిలా ఉంటుంది. ఈ విధంగా వాక్కాయలను కట్ చేసుకోవాలి. పప్పును ఈ విధంగా తీసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. అర డజన్ ఎండుమిర్చి, 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. వీటిని మనం ఇలా వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసిన 10 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ పచ్చడికి కారం ఎక్కువే పడుతుంది. వాక్కాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి పచ్చడి కూడా పుల్లగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు వేగిపోయాయి. ఇప్పుడు మనం వాక్కాయలు వేసేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుని ఇది బాగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ పసుపు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టి మనం మగ్గించుకుందాం. మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ మగ్గించుకోవాలి.
వాక్కయలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర వేసుకుందాం. ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఇది బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. అర డజన్ వెల్లుల్లి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న వాక్కాయలను వేసుకుందాం. ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసుకుందాం. పచ్చడిని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం. పచ్చడి గిన్నెలోకి తీసుకుని తరిగిన ఉల్లిపాయ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం పోపు వేసుకుందాం. పోపుకు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయి మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. పోపు వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి పచ్చడిలో వేసుకోవాలి. పచ్చడి మనం పోపు వేసుకుందాం. పుల్ల పుల్లని కమ్మని వాక్కాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.